హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి అయితే సంక్రాంతికి ముందు ఇంకా అప్పాలు చేసిన డే అన్నమాట. వ్లాగ్ తీసాను కానీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే అస్సలు వీలు కాలేదు. సంక్రాంతి అప్పాలు చేయడానికి అమ్మ దగ్గరికి వెళ్తున్నానంటూ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదా, అందులో చెప్పాను. మా చిన్నోడికి ఫుల్గా ఫీవర్ ఉందని ఇంకా వాడైతే ఫుల్గా సతాయించిండు మమ్మల్ని. అసలు ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం, అప్పాలు చేయడం అయితే పెద్ద టాస్కే అయింది. అందుకే వీడియో కూడా తీసాను, పూర్తిగా అయితే తీయలేకపోయాను.
కొంచెమే
ఫస్ట్ అయితే మేము పిండి పట్టించడం కోసం అయితే బియ్యం గిన్నె దగ్గర ఇచ్చేసి అయితే అరిసెలకు కావలసినవి తీసుకొద్దామని షాప్కి వెళ్ళొస్తుండగా తీసిన ఫస్ట్ క్లిప్ అయితే. ఇంకా అక్కడ నువ్వులు, ఓమా, బెల్లం అయితే తీసుకుని ఇంటికి రాగానే అక్క అయితే పాకం పట్టడానికి బెల్లం చిన్న చిన్నగా కట్ చేసింది. తర్వాత అమ్మ ఇక్కడ బెల్లం పాకం రెడీ చేస్తుంది అరిసెల కోసం.
మొత్తం
మొత్తం అయితే పిండి పది కిలోలు పట్టించినాము సకినాలకును అరిసెలకు. ఆ బియ్యాన్ని అయితే నేనే గిన్నె దగ్గరికి తీసుకువెళ్ళిన, ఆ క్లిప్ కూడా తీసిన కానీ ఎక్కడో మిస్ అయింది. నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్లో ఉండే. ఇంకా అమ్మ దాంట్లో కొంచెం, అక్క దాంట్లో కొంచెం తీసేసరికి అయితే అందుకే వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే ఇంత లేట్ అయింది. అమ్మ బెల్లం పాకం పడుతూ కొలతలు ఏమైనా చెప్తావా అమ్మ అంటే మా అమ్మ అంటుంది, మా అమ్మ కొలతలు ఏమీ చూసుకోదు, అందరి కొద్దీ కరెక్ట్గా చేసేస్తుంది అని చెప్పమ్మా అంటూ అయితే ఇక్కడ జోక్ చేస్తుంది. ఇంకా పాకం అయితే ఇలా వాటర్లో వేస్తే ముద్దలాగా రావాలంట, అలా వస్తే పాకం రెడీ అయిపోయినట్టేనంట చూపిస్తుంది. ఆ పాకం నాకు వీడియోకి చూపించే హడావిడిలో పాపం పైన వేడివేడి పాకం కారే గరిటె అయితే పైనే పట్టుకుంది, ఆ డ్రాప్స్ పడుతూ ఉన్నాయి. తర్వాత ఆ డ్రాప్స్ ఎక్కడెక్కడ చేతిపైన పడ్డాయో పాపం అక్కడక్కడ మా అమ్మకి కాలింది, ఇట్లా పొక్కులాగా కూడా వచ్చింది పాపం. మొత్తానికైతే పాకం అయితే రెడీ అయింది. బెల్లం పాకంలో ఇలాచి పౌడర్ అండ్ నువ్వులు కూడా వేసేసుకున్న తర్వాత దించుకొని పిండి కలుపుకోవడమే. ఇంతకీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీ ఇంట్లో ఈ సంక్రాంతికి ఏమేమి అప్పాలు చేసుకున్నారో వీలైతే ఒక కామెంట్ చేయండి. మామూలుగా అయితే అమ్మ వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి క్రిస్టమస్కే చేయాల్సింది అప్పాలు, కానీ అలా చేయదు. ఎప్పుడైనా సంక్రాంతికి ఆల్మోస్ట్ అందరూ అప్పాలు చేసుకుంటూ ఉంటారు కదా, ఎవరింట్లో చూసినా అప్పాల వాసనే వస్తుంది. అందుకనే మా పిల్లలు వాళ్ళ మొహం వీళ్ళ మొహం ఎక్కడ చూస్తారో అని చెప్పేసి అయితే అమ్మ ఫస్ట్ నుంచి ఎవ్రీ సంక్రాంతికే చేస్తుంది అప్పాలు. ఇక్కడైతే అరిసెల పాకం రెడీ అయిపోయింది. ఇంకా పాకానికి సరిపడా పిండి అయితే కలిపేస్తుంది అమ్మ.
వీడియో
చూసిన తర్వాత వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయొచ్చు కదా, నాకు కూడా కాస్త మోటివేషన్గా ఉంటుంది. నా పెళ్ళైనప్పటి నుంచి అయితే సంక్రాంతికి అత్తమ్మ దగ్గరే ఉండేదాన్ని, అక్కడే అప్పాలు చేసుకునే వాళ్ళం. ఇంకా ఇక్కడికి వచ్చినప్పటి నుండే అమ్మ దగ్గర చేస్తున్నాను నేను.
పెళ్ళైన
తర్వాత ప్రతి సంక్రాంతికి అక్కను అమ్మ చెల్లె చేసుకునే వాళ్ళు. ఇంకా టూ ఇయర్స్ నుంచి చెల్లెకి పెళ్ళైపోయింది. అప్పుడు నేను కరీంనగర్కి వచ్చిన, ఇంకా మేము ముగ్గురం చేసుకోవడం అవుతుంది.
నిన్న
ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మా అత్తమ్మ దగ్గరికి వెళ్ళాము సంక్రాంతి రోజు, అక్కడ కూడా మేము ఏమేమి అప్పాలు చేసామనేది అయితే షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. చిన్నప్పుడు మా అమ్మమ్మ దగ్గర ఉండేదాన్ని అని చెప్పాను కదా, అత్తమ్మ మామయ్య అమ్మమ్మ దగ్గర, అదే ఊరు అన్నమాట అత్తమ్మ వాళ్ళ ఊరు. ఒకసారి అంతా చూపిద్దాం అనుకుంటున్నాను, అస్సలు వీలు కావట్లేదు. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం నేను చిన్నప్పుడు పెరిగిన ఇల్లు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అత్తమ్మని మామయ్యని మా ఇల్లు ఎలా పక్క పక్కన ఉంటాయో అన్నీ కూడా చూపిస్తాను క్లారిటీగా. ఇక్కడైతే మేము అరిసెలు చేసిస్తున్నాము. ఆల్రెడీ పిండి కలపడం అయిపోయింది కదా. ఇంకా అరిసెలు అయితే ఇలా కాల్చిన తర్వాత ఒక చెంబుతోనైనా దేనితోనైనా ప్రెస్ చేస్తారు కదా, ఇలా ఒత్తుతారు కదా. అమ్మ ఇంతకుముందు అయితే అలాగే చేసేది, కానీ ఈ మధ్యలోనే ఇంకా అలా చేస్తే బెల్లం అంతా ఇట్లా గట్టిగా అయ్యి ముద్దలాగా అయ్యి అస్సలు తినాలనిపించట్లేదు. ఈసారి ఒత్తకమ్మ అని చెప్తే అయితే అమ్మ ఒత్తకుండా ఇంకా డైరెక్ట్గా అలానే తీసి నూనె నుంచి తీసి అయితే పక్కన వేసేసాం మేము. ఇంకా మీరు కూడా అరిసెలు ఇలా ఒత్తుతున్నారా లేదంటే డైరెక్ట్గా తీస్తున్నారా కామెంట్ చేయండి. మేము అరిసెలు స్టార్ట్ చేయగానే ఇంకా అక్క అయితే టీ పెట్టుకొచ్చింది. ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది అరిసెలు స్టార్ట్ చేసేటప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా అవుతుంది ఇప్పుడు టైం. అందుకనే ఇక్కడ ఈవినింగ్ టీ అయితే తాగేస్తున్నాము అమ్మ, నేను, అక్క. నిజంగా ఇలా అప్పాలు చేసుకుంటూ ఉంటే అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేను మా అత్తమ్మ చేసేటప్పుడు కూడా మస్తు ఎంజాయ్ చేసేదాన్ని. ఇలా అందరం కలిసి వన్ ఇయర్కి ఒకసారి అప్పాలు చేసుకుంటుంటే భలే అనిపిస్తుంది కదా. మీరు ఈ సంక్రాంతికి ఎక్కడ ఉన్నారో, అత్తమ్మ దగ్గర ఉన్నారా, అమ్మ దగ్గరికి వెళ్ళారా, లేదంటే మీ ఇంట్లో మీరే ఉన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అరిసెలు అయితే అయిపోయినాయి చేయడం. ఇక్కడ చకినాలు అయితే స్టార్ట్ చేసాము. చకినాల పిండి కూడా ఎలా ప్రిపేర్ చేస్తుందో వీడియో తీసాను. ఇంకా అదైతే ఎవరి ఫోన్లో ఉందో ఏమో, దొరకనైతే దొరకలేదు. ఇంకా చకినాలు అయితే స్టార్ట్ చేసేసాము. నేను ఒక రూమ్లో, అక్క రూమ్లో అయితే వేసేస్తున్నాము.
సకినాలు
పోయడం అయితే చకచక పోసేయచ్చు, కానీ అవి కాల్చేటప్పుడు అయితే పెద్ద టాస్కే అవుతుంది.
కాల్చడం
కాల్చడం అయితే బాగా లేట్ అవుతుంది. స్టవ్ దగ్గర కూర్చొని గంటలు గంటలు కాలవాలంటే అమ్మో మస్తు కష్టమే. ఇంకా ఈసారి అయితే అమ్మనే కాల్చింది. ప్రతిసారి అయితే తమ్ముడైనా ఉండేటోడు కాసేపు. ఇప్పుడైతే వాడైతే మా వాడి బిజీలో వాడే ఉన్నాడు. ఇంకా మేము ముగ్గురమే ఉన్నాము. అమ్మ అయితే అన్నీ కాల్చింది, నేనైతే అందించుకుంటూ మధ్య మధ్యలో ఇంకా సకినాలు అయితే పోసేసాము.
సకినాలన్నీ
అయిపోయేటప్పటికే టైం అయితే నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి అయితే గారెలు కారం పూస నెక్స్ట్ డే పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా నేను వెళ్ళను కూడా వెళ్ళలేదు. ఆ ట్వెల్వ్ ఓ క్లాక్కే ఇంటికి వచ్చేసాను మా చిన్నోని కోసం. ఇంకా వానికి ఫుల్ ఫీవర్ ఉంది కదా, వాళ్ళ డాడీ డ్యూటీ నుండి వచ్చిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళి అయితే పడుకోబెట్టిండు. ఇంకా వానికి ఫోర్ టు సిక్స్ అవర్స్కి ఒకసారి సిరప్ వేయాలి కాబట్టి నేను ఇంటికి వెళ్ళిపోయాను. మార్నింగ్ రాను కూడా రాలేదు. ఇంకా అక్క అమ్మ ఇద్దరే కారం పూస ఉన్న గారెలు కూడా చేసేసిర్రు. ఇదే అన్నమాట సంక్రాంతి అప్పాల వీడియో. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.